Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దగదర్తి వద్ద 2019 జనవరి 6న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంతర్జాతీయ విమానాశ్రయం కోసం శంకుస్థాపన చేసిన స్థలాన్ని, శంకుస్థాపన సమయంలో వేసిన స్తూపాన్ని మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అధికారులు పరిశీలించారు. విమానాశ్రయం పనులు నిలిచిపోవడానికి గల కారణాలు, పనులు ప్రారంభించడానికి అవసరమైన చర్యలపై అధికారులతో చర్చించారు. విమానాశ్రయానికి సంబంధించిన స్థలాలు, వాటికి సంబంధించిన కొన్ని సమస్యలను జిల్లా కలెక్టర్, రెవెన్యూ అధికారులు మంత్రులకు వివరించారు. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కలెక్టర్ని కోరారు. రానున్న 5 ఏళ్లలో నెల్లూరు జిల్లాలో విమానాశ్రయాన్ని తెచ్చేందుకు తన వంతు కృషి చేస్తానని ఆనం అన్నారు.
మళ్ళీ వేరే
సీరియస్గా మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత
ఒక్కసారి 2000 ఇది కూడా
ఇదంతా ఫారెస్ట్ సార్, ఇదంతా ఫారెస్ట్ సార్. ఏమంటే సార్ 2000 తర్వాత వాళ్ళు మొత్తం వచ్చి ఫీజిబిలిటీ రిపోర్ట్ అవన్నీ అయ్యాక రన్వే ఇటువైపు షిఫ్ట్ చేశారు. అప్పుడు.